హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ, అది కూడా వంకాయ కర్రీ. అందరు అనుకుంటూ ఉండొచ్చు చికెనో మటనో అని. కాదు, మా ఇంట్లో అందరికీ వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. అందుకనే స్పెషల్ కర్రీ అని చెప్పాను. నేను ఎలా వంకాయ కర్రీ చేశానో ఫుల్ వీడియో చూడండి. మీరు ఇలానే చేసుకుంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకే కర్రీ అంటే ఇష్టమో ఆ కర్రీ నాకు చెప్తే నేను ఆ రెసిపీని కట్టెల పొయ్యి మీద మేము ఎలా చేసుకుంటామో పెడతాను. అలా కూడా ట్రై చేసి మీకు నచ్చిందా నచ్చలేదా కూడా నాకు చెప్తే ఇంకెలా చేయాలో అన్నది కూడా నేను నేర్చుకుంటాను. ఓకేనా? వంకాయ కర్రీ అనేది కారపొడితో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు. కానీ మా దగ్గర అందుబాటులో పచ్చిమిరపకాయలు లేకపోయేసరికి మేము కారపొడితోనే చేశాను. మొత్తం ఆయిల్లోనే చేశాను, కొంచెం కూడా వాటర్ పోయలేదు. ఉప్పు వేసేసరికి అందులోనే నీరు ఊరిపోయింది. ఊరి మంచిగా ఉడికింది, మంచిగా ఉంది కర్రీ, చాలా టేస్టీ ఉంది. మీరు ఇలానే చేస్తారా? పచ్చిమిరపకాయలు లేకుండా కారపొడితోనే ఎప్పుడన్నా ట్రై చేస్తారా? ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment, subscribe my channel. మా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.